Hello అండి అందరికీ, welcome back to my channel. నా తమ్నేల్ చూడగానే మీకు అర్థమైపోయి ఉంటుంది కదా, రీతు డెమోన్ డాన్స్ గురించి అనమాట ఈరోజు topic. And first of all అసలు వీళ్ళిద్దరూ చాలా బాగా డాన్స్ చేస్తారు. ఆల్రెడీ బిగ్ బాస్ హౌస్లో కూడా మనం చూసాము డెమోన్ ఎంత బాగా డాన్స్ చేస్తాడు. ఇట్లా వీళ్ళిద్దరు రైన్ డాన్స్ చూసాము, వీళ్ళిద్దరు కాంబో చూసాము, అండ్ బయట డెమోన్ డాన్స్ వీడియోస్ చూసాము, అండ్ డెమోన్ ఫ్లిప్స్ కానీ మూవ్స్ కానీ ప్రతి ఒక్కటి మనం చూసామన్నమాట. ఆయన అయితే ఎక్కడ తగ్గేదే లేదన్న రేంజ్లో డాన్స్ చేస్తాడు, అందులో అయితే నో డౌట్. అలాంటిది ప్రోమో చూస్తే ఎందుకు అట్లా అనిపించింది, అసలు ఆయన డాన్స్ మూవ్స్ ఏంది, సింక్లో లేరు, రీతు డెమోన్ ఎందుకు సింక్లో లేరు, అదైతే అసలు అర్థం కాలేదనమాట. బట్ నాకు తెలిసిన అనాలిసిస్ బట్టి నేను ఈ వీడియో చేస్తున్నాను. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఎవరైతే సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తే సబ్స్క్రైబ్ చేసి చూడండి, లైక్ చేసి చూడండి, మంచి రీచ్ వెళ్తుంది. టాపిక్లోకి వెళ్ళిపోదాం. ఈ వారం బిగ్ బాస్ జోడీ టూ సీజన్లో ఏమంటే సెమీ క్లాసికల్ అనమాట వీళ్ళ థీమ్. ప్రతి ఒక్కరు సెమీ క్లాసికల్ డాన్స్ చేయాలి. అమర్ అమర్ గారు నైనిక ఇద్దరు కూడా చాలా బాగా డాన్స్ చేశారు. కీర్తి అండ్ చైతు చాలా బాగా డాన్స్ చేశారు. అండ్ ఎవరు మణికంఠ గారు కూడా చాలా బాగా డాన్స్ చేశారు. అండ్ అన్నిటికీ మించి శ్రీ సత్య గారు అండి, ఆవిడ కూడా బాగానే చేశారు అని అనిపించింది ప్రోమోస్ అవి చూసినప్పుడు. కానీ రీతు డెమోన్ రీతుది డెమోన్ పవన్ది ప్రోమో చూస్తేనే అరే ఏంటిది ఇట్లా ఉంది అని అనిపించింది. వీళ్ళు ఎంచుకున్న సాంగ్ నాలో ఊహలకు అనమాట. కానీ ఆ సాంగ్కి వీళ్ళు బాగా వాళ్ళు చేసిన మూవ్స్ అయితే బాగా చేయొచ్చు, కానీ వాళ్ళిద్దరూ ఎందుకో అవుట్ ఆఫ్ the box ఆలోచించారా, లేకపోతే కాన్షియస్ అయిపోయారా, నర్వస్ అయిపోయారా, అది ఏమో తెలియట్లేదు. కానీ లేదా ఇదొక ప్రోమో స్టంటో కూడా నాకు తెలియట్లేదు అనమాట. వాళ్ళిద్దరి డ్యాన్స్ అయితే అస్సలు ఫ్లాప్ అంటే ఫ్లాప్. వీళ్ళందరు ప్రోమోస్ చూసినప్పుడు అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు. లేదా టీఆర్పీ కోసం ఇట్లా వీళ్ళేంటి ఇలా చేసారు అనిపించుకోవడానికైనా అందరు జనాలు చూస్తారనైనా అయి ఉండొచ్చు. ఎందుకంటే రీతుకి డెమోన్కి చాలా ఫ్యాన్స్ ఫాలోయింగ్ ఉంది, అందులో అయితే no doubt full to full craze. కానీ ఆశ్చర్యం కల్పించింది, సరే పోనీ టీఆర్పీ స్టంట్ అనుకుంటే అది కూడా కదా, ఆశ్చర్యం కలిగించింది ఏంటంటే వాళ్ళకి జడ్జెస్ అడిగినప్పుడు నాకు అంత డ్యాన్స్ రాదు అని చెప్పి రీతు గారు చెప్తున్న మాటలైతే ఆశ్చర్యంగా అనిపించింది. వాళ్ళిద్దరిలో అయితే డ్యాన్స్ రాదు చేయలేనంత ఇదైతే కాదు, వాళ్ళిద్దరూ కూడా డాన్సర్స్ చేస్తారు. సో ఇది విన్నాక చూసాక ఏమనిపించిందంటే, సో వాళ్ళిద్దరూ నిజంగా కాన్షియస్ అయ్యి ఉండాలి, లేదా నర్వస్ అయ్యి ఉండాలి, లేదా బ్లాంక్ అయినా అయ్యి ఉండాలి, లేదా ఇంకొంచెం బెటర్ పర్ఫార్మెన్స్ ప్రాక్టీస్ అయినా చేసి ఉండకపోవచ్చు. సో ప్రాక్టీస్ చేసి ఉంటే కూడా బాగా చేసి ఉండొచ్చు, కానీ మేబీ ప్రాక్టీస్ అయినా సరిగ్గా చేసి ఉండకపోవచ్చేమో అని అనిపించింది. వాళ్ళిద్దరూ అయితే the best ఇవ్వచ్చు, అందులో అయితే నో డౌట్. డాన్స్ రాదు అందుకే ఇలాగా అని అంటే మరి డాన్స్ షో కదండి, డాన్స్ రాదు అని అంటే మాత్రం ట్రోల్ అయిపోతారు కదా, అయ్యో ఆలోచించుకోవాల్సిందే అని అనిపించింది నాకైతే. ఇన్ డెమోన్ పవన్ అయితే మామూలుగా కూడా అతను చాలా బాగా డాన్స్ చేస్తాడు. ఆయన ఫ్లిప్స్, మూవ్స్, నార్మల్గా ఆయన రీల్స్ కానీ ఇట్లా యూట్యూబ్ వీడియోస్ కానీ ఏది చూసినా సరే ఎక్స్ట్రాడినరీ ఉంటుంది. ఆయనలో అయితే ఆ టాలెంట్ కానీ ఆ పల్స్ కానీ ఉందన్నమాట. రీతులో కూడా చాలా డ్యాన్స్ చూ ఏదైతే ఆవిడ డ్యాన్స్ చేసిన వీడియోస్ అవి చూసాం కాబట్టి ఇద్దరు అయితే బిలో the belt అయితే ఎక్కడ కూడా ఏ రోజు డ్యాన్స్ చేయలేదు, అదైతే నో డౌట్. అలాంటి వాళ్ళిద్దరిలోని ఆ పవర్ ఉందన్నమాట, లేదు చేయగలే ఆ ఏమంటారు క్యాపబిలిటీ కానీ కంపాటిబిలిటీ కానీ ఉంది. అలాంటప్పుడు వాళ్ళిద్దరి దగ్గర నుంచి సెమీ క్లాసికల్ డాన్స్ అనగానే ప్రతి ఒక్కరు కూడా హై ఎక్స్పెక్టేషన్స్తో ఉంటారు, అందులో అయితే నో డౌట్. బట్ చాలా మంది డిసప్పాయింట్ అయ్యారు. ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను ప్రోమో చూడగానే డిసప్పాయింట్ అయ్యాను. ఎపిసోడ్ అయితే ఇంకా చూడలేదు, చూసి వచ్చి నేను మాట్లాడతాను అనమాట. ఇప్పటికైతే అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు. చాలా మంది రీతు డెమోన్ పవన్ ఫ్యాన్స్ అయితే డిసప్పాయింట్ అయ్యారు. ఖచ్చితంగా నెక్స్ట్ డాన్స్ పర్ఫార్మెన్స్లో వీళ్ళైతే తగ్గేదే లేదన్న రేంజ్లో పర్ఫార్మెన్స్ చేస్తారని అనుకోవచ్చు. ఇప్పటికైతే ఈ వారం వీళ్ళిద్దరూ ఎలిమినేషన్ రౌండ్లో ఆల్మోస్ట్ నియర్ బై ఉన్నారు. కానీ ఎలిమినేట్ అయితే అవ్వరు అని అనుకుంటున్నాను. ఎందుకంటే వీళ్ళిద్దరికి ఉన్న ఫ్యాన్ ఫాలోయింగ్ ఖచ్చితంగా ఈ షోకి చాలా హెల్ప్ అవుతుంది. చాలా మంది రీతు డెమోన్ పవన్ బిగ్ బాస్ జోడీ టూకి వస్తున్నారా చెప్పండి చెప్పండి అడగ అడగని వాళ్ళంటూ లేరు. ప్రతి ఒక్కరి వీడియోస్ కింద కామెంట్స్ కానీ, లేదా నా వీడియోస్లో బిగ్ బిగ్ బాస్ వీడియోస్ పెడుతున్నప్పుడే ఆల్రెడీ నేను ఒక అప్డేట్ పెట్టినప్పుడు కూడా చాలా మంది అవును రీతు డెమోన్ పవన్ వస్తే బాగుండేది అని అనుకున్న వాళ్ళు చాలా మంది ఉన్నారు. ఏదో ఈ ఒక్క పర్ఫార్మెన్స్తో తీసేస్తారా అంటే నో వే అండి, తీయరు, వీళ్ళిద్దరూ ఉంటారు, అందులో అయితే నో డౌట్. ఎందుకంటే వీళ్ళిద్దరూ ఉండడం షోకి చాలా క్రెడిబిలిటీ తెచ్చిందని చెప్పొచ్చు అండ్ ఇంపార్టెంట్ అని కూడా చెప్పొచ్చు. అట్ ప్రెసెంట్ రీతు డెమోన్ పవన్కి ఫ్యాన్స్ అయితే ఫుల్ టు ఫుల్ క్రేజ్ ఉన్నారు. సో వాళ్ళైతే ఎలిమినేషన్ రౌండ్లో ఉండొచ్చేమో కానీ వాళ్ళైతే ఎలిమినేట్ అయ్యేదైతే లేదు. సో ఎవరైతే రీతు డెమోన్ పవన్ ఫ్యాన్స్ ఉన్నారో వాళ్ళైతే చిల్ ఉండొచ్చు, అందులో అయితే నో డౌట్. ఈసారి ఎందుకో వాళ్ళకి లక్ ఫేవర్ చేయలేదు, లేదో వాళ్ళు అవుట్ వాళ్ళు బ్లాంక్ అయ్యారో ఏమో తెలియదు, ప్రాక్టీస్ సరిగ్గా చేయలేదేమో. నెక్స్ట్ వీక్ అయితే వీళ్ళకి వచ్చిన స్కోర్స్కి వీళ్ళకి వచ్చిన ఈ కామెంట్స్కి టూ హండ్రెడ్ పర్సెంట్ ప్రూవ్ చేసుకోవడానికి అయితే ట్రై చేస్తారు. డెమోన్ పవన్కి చాలా important each and every opportunity అనమాట. సో ఎలాంటి ఆపర్చునిటీని కూడా ఆయన తగ్గించుకుంటారని అయితే ఎవ్వరు కూడా అనుకోకండి. సో డెఫినెట్లీ వీళ్ళిద్దరూ మంచి పర్ఫార్మెన్స్తో కంబ్యాక్ ఇస్తారు. ఇదైతే నాకు అనిపిస్తున్న ఇన్స్టింక్ట్స్ అనమాట. మీరేమనుకుంటున్నారో కామెంట్ డౌన్ చేయండి. మీరు ప్రోమో చూసారా, మీరేమనుకుంటున్నారు, మీ ఒపీనియన్ ఏంటి? టీఆర్పీ స్టంట్ అనుకుంటున్నారా, లేదా నిజంగానే వాళ్ళిద్దరూ నర్వస్ అయ్యో, లేదా సరిగ్గా చెయ్యకో పర్ఫార్మెన్స్ చెయ్యకో అట్లా సారీ ప్రాక్టీస్ చేయకో ఇట్లా పర్ఫార్మెన్స్ అంత బాగాలేదని అనిపించింది అని మీరేమనుకుంటున్నారో కామెంట్ డౌన్ చేయండి. అండ్ నా వీడియోస్ని అయితే సబ్స్క్రైబ్ చేసి చూడండి, like share and subscribe my channel, like చేసి చూడండి, మంచి రీచ్ వెళ్తుంది. And thank you.